అందరికీ నమస్తే అండి. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా మనకి సెంట్రల్ గవర్నమెంట్ వారు అందించే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అవార్డ్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి ఏ విధంగా క్వశ్చనరు ఉంది, ఆ క్వశ్చన్లన్నీ ఇవ్వడం జరిగింది. అందులో పదకొండు క్వశ్చన్లు ఉన్నాయి. ఆ పదకొండు క్వశ్చన్లకు గాను మనం మన గ్రామ పంచాయతీకి తగ్గట్టు ఆన్సర్లు కరెక్ట్గా నమోదు చేసి అందులో అప్లోడ్ చేస్తే అక్టోబర్ రెండున జరిగే అవార్డ్స్ ప్రదానోత్సవంలో ఆ గ్రామ పంచాయతీ అనేది అందులో అవార్డు తీసుకోవడం జరుగుతుంది. కనుక ప్రతి ఒక్కరూ ఇచ్చిన లింకు ఆధారంగా అందులో లాగిన్ అయ్యి లేదా ప్లే స్టోర్లో నుంచి సాసా యాప్ డౌన్లోడ్ చేసుకుని అందులో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అవార్డ్స్ సూపర్వైజర్ లాగిన్ అని ఉంది. దాని మీద క్లిక్ చేసి లాగిన్ యూజర్ క్రెడెన్షియల్స్ ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. ఆ యూజర్ క్రెడెన్షియల్తో లాగిన్ అవ్వడంతోనే మనకి మొదటగానే పదకొండు క్వశ్చన్లు మనకి కనిపిస్తాయి. అవి చేసిన తర్వాత ఫైనల్గా ఒకసారి సెర్చ్ చూసుకుని సబ్మిట్ చేసినట్లయితే ఖచ్చితంగా మనకి అవి అప్లోడ్ అయిపోతాయి. ధన్యవాదములు.